ఎన్డీఏ కూటమి తరపున నిన్న ఏమో అఖిలపక్షం మీటింగ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది కూడా. దీంట్లో ప్రధాన అంశం ఇది డ్యూటీ చేయకపోవడం అవుతుంది. ఏ మాత్రం చర్య తీసుకోకపోతే ప్రపంచ దేశాలంతా మద్దతు ఇస్తున్నాయి, తీవ్రమైన చర్య జరుగుతుంది. అటు మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఒకే మాట, మేము కని వినని ఎరుగని రీతిలో ఊహకు మించి వ్యూహాత్మకంగా పనిచేస్తాం. నేతన్యాహు ఇజ్రాయెల్ ప్రధాని ఆయన చెప్పినాడు ఒకే మాట, మీరు స్టార్ట్ చేశారు పాలస్తీనా వాళ్ళకు, మేము ఎండ్ చేస్తామని. ఇది పాకిస్తాన్కు హెచ్చరిక. ఏ మూకలైనా ఇలాంటి పని చేస్తే, ఇది మతాలు పేరు చెప్పి, హిందూ మతం పేరు చెప్పి మీ మోడీకి చెప్పుకోపని ధిక్కార ధోరణిలో ఈ పని చేయడం పెద్ద అన్యాయం. అసలు జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ 370 ప్రకారం మన దేశంలో ఏకమైన తర్వాత ఎలక్షన్ జరిగినాయి. ఎంతో మంది పర్యాటకులు, 3 కోట్ల మంది ఇప్పటికి పర్యాటకులు, దాంట్లో రికార్డు ఉంది. సర్వోన్నతంగా ఉంటే పాపం వాళ్ళు ఎవ్వరో తెలియకుండా వాళ్ళ భార్య సమక్షంలో భర్తను చంపడం, పేరు చెప్పుకోపోనడం, మీరు ఏ పేరు అని చెప్పడం, మీరు ఏ మతం అని చెప్పడం, ఇదేంది ఇది? అందరూ ఒకటే ఇక్కడ. అన్ని మతాలు హిందూ ధర్మంతో పాటు క్రిస్టియన్ మతం కానీ, ఇస్లామిక్ కానీ, బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, సిక్కు మతం కానీ, పార్సీ మతం కూడా ఉన్నాయి. పార్సీ మతం మీకు తెలుసో లేదో, టాటా వాళ్ళు పార్సీ మతస్థులు, అద్వానీ గారు, ఎల్కే అద్వానీ గారు పార్సీ మతస్థులు. అంటే ఇన్ని మతాలను కాపాడాలా? హిందూ ధర్మం ఎక్కువ ఉంది ఇక్కడ సంఖ్యాపరంగా, దాన్ని కాపాడుతూ అన్ని మతాలను కాపాడమే మోడీ గారి ఉద్దేశం. ఆయన విశ్వగురు. విశ్వకర్మతో పాటు 142 సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ పెట్టారు. అమరావతికి సపోర్టు బీజేపీ, పోలవరానికి సపోర్టు, పూర్తి సపోర్టు బీజేపీ, రైల్వే జోన్ వైజాగ్ ప్రకటించారు. కొప్పర్తికి 2500 కోట్లు ఇచ్చారు. మన కడపకు నేషనల్ వేలు ఇచ్చారు. జలజీవన్ మిషన్ తాగునీళ్లకు 50% అన్నారు, 24,000 కోట్లలో సగమని, మిగతా సగానికి కూడా లోన్ ఇస్తున్నారు. అమృత పథకం మన ఎర్రగుంట్లకే 110 కోట్లు త్రాగునీళ్ళ కోసం పట్టణానికి. అదే కాకుండా మురికినీరు బయటకు పోయేదానికి ఈ ఊర్లో 3 పెద్ద ఓవర్ ట్యాంకులు కూడా వస్తున్నాయి. దాంట్లో భాగంగా ఇంటర్నల్ పైప్ లైన్ మారుస్తున్నారు. అంటే కొత్త కోణం. గ్రామీణ ఉపాధి గతంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 80 రూపాయలు కూలీలకు, కానీ ఈయన 307 రూపాయలు మన ఆంధ్రప్రదేశ్లో. అది కూడా 16 ఐటాలు గ్రామీణ ఉపాధితో పాటు మెటీరియల్ కాంపోనెంట్. అందులో మన పల్లెల్లో ఎన్నో రోడ్లు వేసాం. 16 ఐటాల్లో మన కాంపౌండ్ వాళ్ళు కట్టినాం, శ్మశాన వాటిక కడుతున్నాం, స్కూలు బిల్డింగు, సచివాలయం, అంగన్వాడీ బిల్డింగ్ ఆ డబ్బులతో. కాబట్టి గొప్ప ప్రదేశము కాబోతుంది అసూయతో. 22 కోట్ల జనాభా ఉండే పాకిస్తాన్కే ఈ విధమైన ఏర్పాటైతే మనది 143 కోట్ల జనాభా, ఏడంతలు ఉన్నాం మనం. మనతో పెట్టుకుంటే సరిపోతారా వాళ్ళు?
మన సైన్యం ఎంత, మన యంత్రాంగం ఎంత, మన మంత్రాంగం ఎంత, మోడీ గారి ఆలోచన ఎంత. మనకు ఇప్పుడే జేడీ వాన్స్ గారు తిరిగేటప్పుడు అమెరికన్ వైస్ ప్రెసిడెంట్, ఆమె తెలుగు ఆమె, హుషారా హుషారా అని ముగ్గురు పిల్లలతో తిరుగుతుంటే ఈ పని చేస్తారు. వాళ్ళు వెనక్కి పోయినారు. ఇప్పుడు అందరినీ జమ్మూ కాశ్మీర్ నుంచి అందరినీ బయటికి పిలిచినారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న వెంటనే వైజాగ్ పోయి చంద్రమౌళి గారి యొక్క పార్థివ శరీరానికి నివాళులు అర్పించారు. అమిత్ షా గారు 26 మంది యొక్క అందరి దేహాలకు పాపం బాధతో ఎక్స్ప్రెస్ చేశాడు, నివాళులు అర్పించినాడు. సౌదీ అరేబియా నుంచి హుటాహుటిన మోడీ గారు వచ్చారు. రాజ్నాథ్ సింగ్ గారు స్పాట్కు పోయినాడు. స్పెషల్ మీటింగులు పెట్టారు. ఈ రోజు కూడా స్పెషల్ మీటింగ్ జరుగుతున్నాయి ఇప్పుడు రన్నింగ్లో. కాబట్టి దీని విదేశ భవిష్యత్తు కోసం మేము జమ్మలమడుగు తరపున ఇక్కడ కూర్చుని అందరినీ మద్దతు పలికించిన మేము సైతం ప్రమిదనవుతాను. మేము బలైన పర్వాలే, దేశాన్ని బలపరుస్తాం. ఇది మా యొక్క జమ్మలమడుగు ప్రజల తరపున, జమ్మలమడుగు ఎమ్మెల్యేగా, జమ్మలమడుగు టీడీ అభ్యర్థి పరంగా, మా జిల్లా ప్రెసిడెంట్ పరంగా, ఇక్కడ చాలా మంది ఉన్నారు, అందరి తరపున మేము ఖచ్చితంగా ఏ రకమైన సాయం చేస్తాం. అవసరమైతే మేము అక్కడ గాయాలు తగిలిన వాళ్ళకు రేపు భవిష్యత్తులో వాళ్ళకు రక్తం అవసరం వస్తుంది, ఆరోగ్య అవసరం వస్తుంది. మేము స్వయంగా పోయి మా చేతనైతే ఆ సాయం కూడా చేస్తాం ఆర్థికంతో పాటు. వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉంటారు, ఇక్కడ మిలిటరీ వాళ్ళ కుటుంబాలకు కూడా సాయం చేస్తాం. సాయం చేయడం అనేది ఇక్కడ మిలిటరీ కుటుంబాలకు చేయొచ్చు. వాళ్ళకు పిల్లలకు కానీ, వాళ్ళ ఆరోగ్యానికి కానీ, వాళ్ళ భయభ్రాంతులైనప్పుడు వాళ్ళకు సాయం చేయడం మన ధర్మం. ఇది అందరూ రియాక్ట్ కావాలని చెప్తున్నాం మీతో సహా. ఇది ఒకవైపు. రెండవది, ఇక్కడ స్థానికంగా పరిస్థితులు, వీళ్ళు కూడా ముస్కర్ల మాదిరి తయారైనారు. ఇక్కడ ముస్కర్లు ఉన్నారు. వాళ్ళు మాకు కావాలా, మాకేం లేదు, వాళ్ళకు వద్దంటున్నాం. వైఎస్ఆర్ పార్టీ ఫ్యాక్టరీలు బాగుపడాలా, ఒకరికి ఇచ్చి కొమ్ము కాయడం కరెక్టేనా? స్కూలు ఎత్తేసినారు, ఆరోగ్యం పట్టించుకోవడంలే. లోపల కార్మికులు ఉంటే వాళ్ళ గ్రేడ్లు పెంచరు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తగ్గించారు. 500 నుంచి 50 ఉద్యోగాలు వచ్చినాయి, 450 10%కి వచ్చినాయి. మీరందరూ స్థానికులు కనుక్కోండి. కనీసం చెట్లు నాటరు. సిఎస్ఆర్ కాలువ అని ఒకటి ఉంటుంది, లాభంలో పర్సంటేజ్ అంతా దొంగ కోరు. మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం, పోలీసు కంప్లైంట్ చేసినాం. లోడింగ్, ఓవర్ లోడింగ్, పగుళ్ళు వస్తాయి, పట్టించుకోరు. అన్ని ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే, అన్ని మెటీరియల్ సప్లై వాళ్ళకే.